హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా డీమార్ట్కి అయితే వెళ్ళానని. ఇంకా అక్కడైతే పూజకు కావాల్సిన సామాగ్రి అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా అవైతే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఇవి పూజ సామాన్లు వచ్చేసి మా అత్తయ్య గారు తీసుకురమ్మన్నారండి. తను అవి ఖరాబ్ అయిపోయాయని చెప్పేసి తీసుకురమ్మని చెప్పారు. ఇంకా సరే అని చెప్పేసి మొన్న అయితే వెళ్ళి పూజ సామాగ్రి అయితే తీసుకొచ్చాను. ఇంకా అది వచ్చేసి ప్రసాదం ప్లేట్ అండి. ఇంకా రెండు కుందులు తీసుకున్నాను. ఈ రెండు కుందుల్లోకి నూనె కిందికి పోకుండా కింద పెట్టుకోవడానికి అయితే టూ ప్లేట్స్ కూడా తీసుకున్నాను. చూడండి చాలా బాగున్నాయి రెండు కుందులు. అలాగే ఆ కుందులు పెట్టుకోవడానికి టూ ప్లేట్స్ అన్నమాట. ప్లేట్స్ వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్టీ నైన్ రూపీస్ పడ్డదండి. కుందులు వచ్చి సెవెంటీ నైన్ రూపీస్ పడ్డది. ప్రసాదం ప్లేట్ ప్లేట్ వచ్చి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇంక ఇది వచ్చేసి గంట అనమాట. గంట కూడా టూ హండ్రెడ్ రూపీసే పడ్డది. ఇంకా అలాగే గంట కూడా హారతి ఇవ్వడానికి హారతి ఇచ్చేది కూడా తీసుకున్నాను. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, మందంగా కూడా ఉన్నాయి. ఇంకా గంట హారతి ఇచ్చేది వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అనమాట. ఇంకా ఇది మనం తీర్థం ఇస్తాం కదండి స్పూను, తీర్థం ఇచ్చే స్పూన్ అనమాట. ఇంకా ఇది కూడా తీసుకున్నాను. దీనికి ఏంటంటే చిన్న బౌల్ అనేది వాటర్ పెట్టుకోవడానికి బౌల్ పెట్టుకుంటాం కదా తీర్థం పెట్టుకోవడానికి, అదైతే దొరకలేదండి. చాలా పెద్దవి ఉన్నాయి. ఇంకా అంత పెద్దవి వద్దు, చిన్నది తీసుకుందాం అనుకుంటే చిన్నదైతే దొరకలేదు. ఇంకా సరేలే అని చెప్పేసి అయితే ఈ స్పూన్ అయితే తెచ్చుకున్నాను. మళ్ళీ వెళ్ళినప్పుడు అయితే ఇంకా అక్కడ తీసుకుందాంలే వేరే దగ్గర అని చెప్పేసి అయితే స్పూన్ ఒకటే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నైవేద్యం ప్లేటు, అలాగే రెండు కుందులు, రెండు ప్లేట్లు, గంట, హారతి ఇచ్చుకునేది అనమాట. అన్నీ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేసుకోండి. Bye friends.